Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. తిరుపతి జాతర శుభాకాంక్షలు. తిరుపతి ప్రజలందరికీ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈ రోజు అయితే మనం VN మొబైల్స్ లో ఉన్నాము. లోపలికి వెళ్ళి చూద్దాం ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, ఈ ప్రోడక్ట్స్ ఏంటంటే మొబైల్సా లేకపోతే ఎలక్ట్రానిక్ బైక్స్ అనేది కూడా మనకి డౌట్ ఉంది. ఇదే ప్రకారం ఇక్కడైతే ఏమేమి దొరుకుతాయి, వాళ్ళ దగ్గర ఏమేమి లభ్యం అవుతాయి అనేది కూడా వాళ్ళ మాటల్లో చూసి కనుక్కుందాము. మనకి కుదిరితే వీళ్ళ దగ్గర షాపింగ్ చేసుకొని అతి తక్కువ ప్రైజులకే ఇస్తారని కూడా మనకి చెప్పారు. ఇక్కడ మనం చూద్దాం, రండి లోపలికి వెళ్దాం. ఓ ఇక్కడ చూసినట్లయితే మనము ఇక్కడ చూడండి, లేటెస్ట్ ఎలక్ట్రానిక్ బైక్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. అంటే ప్రైస్ ఎంత అనేది కూడా వాళ్ళు అడిగి కనుక్కుందాము. ఇదే ప్రకారం మోడల్స్ చూద్దాం. ఫస్ట్ మోడల్స్ అన్ని కూడా చూద్దాము. మోడల్స్ చూసిన తర్వాత మనం ప్రైస్ అడుగుదాము. సామాన్య ప్రజలకు కూడా తగినంత తక్కువలో ఇక్కడ బైక్స్ అనేది కూడా అవైలబిలిటీ, మొబైల్స్ మిగిలినటువంటి కూడా అన్ని కూడా ఇక్కడే మనకి లభ్యమవుతున్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు రకరకాల మోడల్స్ ఉన్నాయండి. ఇదైతే ఇంచుమించు వెస్పాని బీట్ చేసిన మోడల్ కూడా ఉంది. అతి తక్కువ ప్రైజుల్లోనే మనకి లభిస్తుంది. మెరుగైన సర్వీస్ కూడా వాళ్ళు ఇస్తామని మనకి తెలిపారు. ఇదే ప్రకారం ఈ షోరూమ్ అయితే ఇక్కడ చూసినట్లయితే mobiles, all type of mobiles కూడా ఇక్కడ మనకి లభ్యమవుతున్నాయి. మొబైల్స్, ల్యాప్టాప్స్, మీకు ఎలక్ట్రానిక్ ఐటమ్ ఏదైనా సరే, ఏసీ కావచ్చు అండ్ కూలర్, మీ ఇంటికి కావాల్సిన ప్రతి ఒక్క వస్తువు కూడా అతి ఎక్కువ డిస్కౌంట్తో మీకు అందిస్తున్నారు VN మొబైల్స్ వారు. ప్రతి ఒక్కరిని కూడా ప్రతి ఒక్కరు కూడా తిరుపతి ప్రజలందరూ కూడా దీన్ని గుర్తించి వీరికి మంచి షాపింగ్ చేసుకొని మీరు మంచి కాంప్లిమెంట్ ఇస్తారని కోరుకుంటూ మీ లోకేష్.